ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దేశ విదేశీయులు ఎందరో దర్శించటానికి వచ్చి వారి యొక్క సూచనలని స్వీకరించి అక్కడి నుంచి తిరిగి వెళుతూ వెళుతూ మీ అనుగ్రహం కావాలి, మేము ఏదైనా సాధించాలి అంటే చెప్పుకుంటూ ఉండేవారు. ఆయన మౌనంగా ఉండేవారు. అనుగ్రహం అంటే ఏమిటి? ఈ ప్రశ్న అడగటానికి కూడా అనుగ్రహం ఉంటే కదా అడిగేవు నువ్వు. అనుగ్రహమే గురువు, అనుగ్రహమే ఆత్మ, అనుగ్రహమే దైవము, అదే ప్రసాదము. ప్రసాదమన్నా అనుగ్రహమన్నా జ్ఞానమన్నా సర్వశక్తి సంపన్నమన్నా ఉన్న సత్యమన్నా మరి అనుగ్రహమే కదా. నీవెవరివో విచారం చేసినప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది విచారము? నీవు నీవుగా ఉంటే ఏ గొడవ లేదుగా. నీవు దేహమని, మనస్సని, వ్యక్తివని, కర్తవని, సుఖదుఖాలు అనుభవిస్తున్నావని, జనన మరణాలు నీకు ఉన్నాయని అనుకుంటున్నావు కదా. అలా అనుకునేవాడు ఉన్నాడేమో చూడు. ఎప్పుడైతే నీవు అంతర్ముఖమై ఈ అహంకారం ఉన్నదేమో చూడబోతే ఇది లోపలికి వెళుతున్న కొద్దీ తల్లకిందుగా పడిపోతుంది. అనుగ్రహం చేత నీ సహజత్వము ప్రకాశిస్తుంది అని చెప్పటం జరిగింది. అసలు ఉన్నదే అనుగ్రహము. మాయా నేను లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. అదిగో ఆ ఎండమావుల్లో నీళ్లు కనిపించినట్లు, అదేవిధంగా అభాసకాంతి అయినటువంటి సర్పరజ్జు భయభ్రాంతిలో పాము కనిపించినట్లు తీరా చూడబోతే పాము కానీ దాని ఛాయలు కానీ ఏవీ కానరావు కదా. ఉన్నది తాడని, అసలు పామే లేదని నీవెలాగైతే గుర్తిస్తావో, ఈ ద్వైతంలో ఆత్మ కూడా అది ప్రకాశిస్తూనే ఉన్నది. కొత్తగా ఏదీ రాదు. ఒకవేళ ఇది పోతే అది వస్తుందనుకోవటానికి మరి అహంకారము లేదాయే, లేనిది ఎలా పోతుంది? అదే అంటారు మహర్షులు వారు, లేని దానికి ఉనికి ఉండదు, ఉన్నది పోవటం అంటూ జరగదు. ఇక్కడ ఉన్నదేది, లేనిదేది? ఉన్నది ఎరుక మాత్రమే, లేనిది భ్రమజనితమైన ద్వైతము, మాయా నేను, దేహాత్మబుద్ధి, అహంకారం. అహం ఆకారము దాల్చినట్లుగా కనపడుతుంది, అన్యత్వంగా కనపడుతుంది. అందుకనే ఈ జీవుడికి దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, చివరికి ఆత్మ కూడా అన్యమే. నాకు ఆత్మ తెలియటం లేదంటుంది ఈ మాయా నేను. అది ఎవరికి తెలియబడుతుంది? దానికి అన్యంగా ఒకటి ఉంటే కదా. ఉన్నదే ఎరుకాయే, లేనిది ద్వైతమాయే. అదే అంటారు మహర్షులు వారు ఒక సందర్భంలో, ఈ జీవితం యొక్క పరమావధి నీతో కలిపి నీవు చూస్తున్నదంతా స్వప్నతుల్యమని, అసత్యమని గ్రహించటమే. ప్రత్యేకించి రియలైజేషన్ అంటూ ఏది ఉండదు. వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండవు, ఉండవు, ఉండవు. కారణం గతంలో చెప్పుకున్నట్లు రెండు నేనులు లేవు. సత్యమై, నిత్యమై, అనంతమై, ఏకమై ఉన్నటువంటి నేను తనకు తానుగా అది ప్రకాశిస్తూనే ఉన్నది.
దాని ఎదుట జీవుడెక్కడ, జగత్తెక్కడ, నీవనుకునే జనన మరణాలు ఎక్కడ, దైవం ఎక్కడ? ఇవన్నీ కూడా ఆలోచన రూపేణ ప్రకాశిస్తూనే ఉంటాయి నీలోన. తీరా విచారిస్తే అవేవి ఉండవు. కాబట్టి అనుగ్రహం కావాలని అడిగినప్పుడు అది బయట నుంచి వస్తే వృధా కదా. లోపలే ఉండాలి. లోపల ఉన్నదే అనుగ్రహము. నీవే ఆత్మవై వింటూ అనుగ్రహం కోరతావేమిటి? కోరేవాడెవరు ఉన్నాడేమో చూడు అంటూ చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. భగవంతుని యొక్క ఆలోచన దైవానుగ్రహం వల్లనే కదా. అందుకనే నీవేదో భగవంతుని గురించి స్మరిస్తున్నావని అనుకుంటావు, అది అసత్యము. ముందు ఆ దైవము, ఆ ఆత్మస్వరూపము, ఆ గురువు నీ గురించి అనుకుంటాడు. అప్పుడు నీవు దైవాన్ని గురించి స్మరిస్తావు. కనుక దైవమన్నా, ఆత్మ అన్నా, అహం స్మరణన్నా, సత్యమన్నా, నిరహం స్థితన్నా అంతా ఒకటే. ఉన్న సత్యానికి మాయలో చెప్పుకునే భిన్నమైన నామరూపాలే తప్ప మరొకటి కాదు. ఆత్మ అంటే అహం స్ఫురణ, నేను ఉన్నాను అని జ్ఞానవృత్తి చేత అది ప్రకాశిస్తుంది. దాన్ని నీవు తెలుసుకోవటం కాదు, దేహాత్మబుద్ధితో. ఆలోచన లేని మనస్సు ఆత్మే. మరి ఆత్మ విడిగాను మనస్సు విడిగాను ఉండదు. ఒకే నేను కర్తృత్వము కలిగినప్పుడేమో వ్యక్తిగా, కర్తగా, అహంకారంగా లోకాలని సృష్టించుకుని అనుభవిస్తూ ఉంటుంది.
ఆలోచన లేనప్పుడు తనకు తానుగా అనంతంగా ఏకంగా జ్ఞానవృత్తి చేత అది ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి ఉన్నదే ఎరుక, దానికి అన్యముగా ఏదీ లేదు. ఒక సందర్భంలో రమణ మహర్షుల వారు ఈ విషయాన్నే ప్రస్తావిస్తూ, దేహము కూడా ఆత్మే, జగత్తు కూడా ఆత్మే, నీవు చూసే చరాచర సృష్టి కూడా ఆత్మే, ఆత్మని వదిలి ఏది ఉండదు, అంతా ఆత్మలోనిది అంటూ చెప్పుకొచ్చారు. మంచిది. మౌనమే నీ సహజత్వం.